మనం గ్రాఫ్టింగ్ మొక్కలు వందలు వేలు పెట్టి నర్సరీస్లో కొనుక్కుంటూ ఉంటాం కదండి. ఆ ఇబ్బంది ఏమీ లేకుండా చక్కగా మనమే గ్రాఫ్టింగ్ మొక్కలు తయారు చేసేసుకోవచ్చండి. ఎలా చేయాలి ఏంటన్నది ఈవేళ ఈ వీడియోలో చూద్దామండి. హాయ్ అండి, నమస్తే. నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra Gardensకి స్వాగతం అండి. మామిడి పళ్ళు చక్కగా టేస్టీగా ఉన్నాయనుకోండి, ఆ మొక్క మన ఇంట్లో కూడా నాటుకుంటే బాగుంటుంది అనుకుని మనకి గ్రాఫ్టింగ్ చేసుకోవాలనుకున్నప్పుడు అది ఎలా చెయ్యాలి ఏంటి అన్నది ఈరోజు నేను ఈ వీడియోలో చూపిస్తున్నానండి. అంటే ఎక్స్పర్ట్స్ మంచి క్వాలిటీ చెట్టు చిన్ని చిన్ని కొమ్మలతోటి గ్రాఫ్టింగ్ ఎలా చేయొచ్చు అన్నది ఈ వీడియోలో మీకు ఆ చేసే ఆయన ఎలా చేస్తున్నారన్నది డైరెక్ట్గా మీకు లైవ్లో చూపిస్తున్నాను. చూసారా, ఇక్కడ టెంక మొక్కకి మనం ఏ మొక్క అంటు కట్టాలో ఆ చిన్ని కొమ్మని ఎలా గ్రాఫ్టింగ్ చేస్తున్నారో చూడండి. పైన చిగురు తీసేసి ఆ తోలు తర్వాత కాండం కొద్దిగా పొర కింద తీసండి జాగ్రత్తగా. ఆ చిన్ని కొమ్మకి ఆ పైన లేయర్ అంతా కూడా తీసేసి రెండు కలిపి ఎంత చక్కగా టకటక చేస్తున్నారో చూడండి. ఎందుకంటే దాంట్లో మనం ఎక్స్పెరిమెంట్ కింద 10 మొక్కలు చేసినా ఒకటి వచ్చినా కానీ మనకి చాలు కదండి. ఇలాగా మనం గ్రాఫ్టింగ్ చేసుకోవడానికి మనకి కావలసిన పరికరాలు కూడా పెద్ద పెద్దవి ఏం కాదండి. ఈ థర్మోకోల్ అవి కట్ చేయడానికి ఉపయోగిస్తారు కదండి. బ్లేడు చాలా షార్ప్గా ఉంటుంది ఆ బ్లేడు. అలాగే దీన్ని గ్రాఫ్టింగ్ టేప్ అంటారండి. ఇది కూడా పెద్ద ఖరీదు ఉండదు ఆ గ్రాఫ్టింగ్ టేపు. ఇవి రెండు సెట్ చేసుకునండి. కొంచెం మన చేతులు అవి కూడా ఎక్కడ ఎటువంటి ఏమీ లేకుండా శుభ్రంగా క్లీన్ చేసుకుని ఎప్పటికప్పుడు ఆ కటింగ్ చేసే బ్లేడ్ కూడా క్లీన్గా ఉంచుకున్నాం అనుకోండి, చక్కగా మనకి గ్రాఫ్టింగ్ ఎటువంటి ఇబ్బంది లేకుండా చాలా సులువుగా చేసుకోవచ్చు. కాబట్టి ఆయన చేసే విధానం చూడండి ఎంత టక్టకా చేసేస్తున్నారు. ఆ రెండు గ్రాఫ్టింగ్ చేసిన ప్లేసెస్ గాలి చొరపడకుండా టేప్ చుట్టేస్తున్నారండి.
ఏంటి అన్నావు?
ఫిగరింగ్ అండి.
ఎయిరింగా?
వెన్నెల గ్రాఫ్టింగ్ అండి. వెన్నెల గ్రాఫ్టింగ్ అంటారండి దీన్ని.
వెన్నెల గ్రాఫ్టింగా?
అదే ఫిగరింగ్ గ్రాఫ్టింగ్ అంటారండి. ఒక్కొక్క రకంగా అంటారండి.
గ్రాఫ్టింగ్ టెక్నిక్ మనకి సులువుగా అర్థమయ్యేలా ఉంది కదండి. మా ఫ్రెండ్ ప్రమీల గారు వారింట్లో మామిడి మొక్కలకి గ్రాఫ్టింగ్ చేయించుకుంటున్నప్పుడు అండి ఆ వీడియో తీసి పంపమంటే నాకు పంపించారండి. మనందరికీ చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ కదండి.
ఈ చెరుకు రసం కదా
చెప్పేసి అంటే దేనికి దానికి పెడతాను. మీ ఏం పెద్ద రసాలండి, మీకు సెపరేట్గా పెట్టేస్తాను.
అదేలే, అదే.
లేకపోతే అండి పేపర్ మీద రాసేసండి, లైన్గా ఎట్టేయండి, ఉప్పలు గుచ్చేయమనండి.
తాడెట్టి కట్టేస్తే అదే చూద్దాం చెప్తాను. అట్ట తీసుకొచ్చి ఒక అట్ట మీద రాసేసి పుల్ల గుచ్చటం ఏదో చేస్తే ఆనమాలు తెలుస్తుంది కదా.
విన్నారు కదా గ్రాఫ్టింగ్ ప్లాంట్స్. ఇప్పుడు మరి చిన్ని చిన్ని చిగుళ్ళు వచ్చాకండి, అన్నీ ఒకేలా ఉంటాయి కదా. అందుకని ఐడెంటిఫికేషన్ కోసం మనం ఏదైనా అట్ట మీద కానీ దేని మీద రాసి పెట్టుకున్నాం అనుకోండి, ఆ తర్వాత ఈజీగా ఏ మొక్క ఏంటి అన్నది మనకి నాటుకోవడానికి సులువుగా ఉంటుంది కదండి. మనం ఏదైనా సరే గ్రాఫ్టింగ్ చేసుకోవాలనుకుంటే అదే జాతి మొక్కని వేరు మొక్కలు ఉంటాయి కదండి, అంటే సీతాఫలం అయితే సీతాఫలం గింజలతో వచ్చిన మొక్కలు, అలా ఏ మొక్క అయినా సరే, చివరికి సంపెంగ కూడానండి, సంపెంగ కూడా విత్తనాల ద్వారా వచ్చిన మొక్కకి వాళ్ళు గ్రాఫ్టింగ్ చేస్తారనమాట. అంటే బాగా పూసే కొమ్మని చిన్ని చిగురు తీసుకొచ్చి ఈ ఏదైతే ఈ విత్తనం ద్వారా వచ్చిందో ఆ మొక్క కట్ చేసేసండి. దానికి ఇదిగోండి ఈ తీరులో మనం చేసుకున్నాం అనుకోండి, చక్కగా మనమే గ్రాఫ్టింగ్ ప్లాంట్స్ తయారు చేసేసుకున్నట్టు అవుతుందండి. ఎందుకంటే మనం నర్సరీస్లో కొనాలంటే వందల్లో వేలల్లో ఉంటాయండి రేట్లు. నేను ఈ గ్రాఫ్టింగ్ ప్లాంట్స్ గురించి డీటెయిల్డ్గా మొత్తం వారింటికి వెళ్ళి వీడియో చేసి చూపిస్తానండి.
మొక్క బతికేదాకా ఈ నీడన్నా చాలా ఉండాలి కదా, మరీ ఎండలో కాకుండా.
ఎండలో పెట్టేస్తారు డైరెక్టర్ అండి.
ఆ?
అలా డైరెక్ట్ ఎండలో పెట్టేయాలండి.
ఇయ్యా డైరెక్ట్ ఎండలో పెట్టేయచ్చా?
ఎండలో పెట్టేయచ్చండి. ఆ వేడికండి తక్కువ మనకి పొడిచేద్దండి.
ఉమ్, ఉహు.
చూశారు కదా, చక్కగా చాలా సులువుగా గ్రాఫ్టింగ్ చేసేసుకుని మనం కొత్త మొక్కలు ఈజీగా రెడీ చేసేసుకోవచ్చండి. మనకి ఏమైనా నచ్చిన మామిడి చెట్టు ఉందనుకోండి, చిన్న చిగురు తెచ్చుకుంటే చాలు, మనం తోరణాలు కట్టడానికి వాడతాం కదండి, అలా చిన్ని కొమ్మ తెచ్చుకుంటే చాలు, ఒక చిన్న టెంక మొక్క సంపాదించుకున్నామంటే మనకి నచ్చినట్టుగా మనకు నచ్చిన వెరైటీ గ్రాఫ్టింగ్ ప్లాంట్ మనమే తయారు చేసేసుకోవచ్చండి. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు. Please like, share and subscribe my channel.